మీకు ఎన్నో సినీ లవర్స్ ఎంతో మంది ఉంటారు. సినీ ప్రపంచంలో ఏమేం జరుగుతుందో తెలుసుకోవాలని ఆసక్తితో చాలామంది వెయిట్ చేస్తుంటారు. సినిమా అంటే చాలామందికి ఇష్టం, ఎందుకో అడిగితే చెప్పలేరు. కానీ సినిమా కోసం రీ రిలీజ్ సినిమాలు కూడా చూసే ఈ కాలంలో, అంటే ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయితే ఓటీటీలో కానీ డీవీడీలో కానీ అప్పట్లో పైరసీ వచ్చేదని చూశారు. కానీ re release already original prints టీవీలో ఉన్న, సీడీ ఉన్న, ఓటీటీ ఉన్న సినిమా అంటే చూస్తున్నారు. Re release function, re release అంటే ప్రీ రిలీజ్, రీ రిలీజ్ అంటే సెకండ్ టైం సినిమా రిలీజ్ అయినా కూడా చాలామంది ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. దాన్ని కూడా కలెక్షన్స్ చాలా హైట్ వస్తున్నాయి. నిన్న కలేజా రిలీజ్ అయింది. కలేజా సినిమాకు కూడా వర్షం రిలీజ్ అయింది. కలేజాకు కూడా ఇక్కడ రీసెంట్గా విజేత థియేటర్లో కూడా ఫుల్ జనాలు ఉన్నారు. కలేజా సినిమా అప్పట్లోనే యావరేజ్ వచ్చినా కూడా థియేటర్ ఇది టీవీలో వచ్చే ముందు చాలామంది ఎందుకు కలేజా ఫ్లాప్ అయింది అన్నారు. కలేజా సినిమాని ఫ్లాప్ ఎందుకు చేస్తారో అర్థం కాలే. అప్పుడున్న కిడ్స్ ఇప్పుడు పెద్దవారు అయ్యారు. అంటే జస్ట్ ఒక 15 years 12 years గ్యాప్లో కాబట్టి అప్పుడు 10 ఇయర్స్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు 22, 23 అయింటారు కాబట్టి చాలా యూత్ మహేష్ బాబు ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా పెరిగింది కాబట్టి కలేజా movie థియేటర్లో ఫుల్ ఎంజాయ్ చేశారు. సదాశివ పాట అయితే ఇప్పటికీ చాలా ఫేమస్. ఇంకోటి మెలోడీ సాంగ్, మణిశర్మ గారు అంటేనే మెలోడీ, మణిశర్మ గారు మహేష్ బాబు మెలోడీ సాంగ్ చాలా హిట్ అయినాయి కాబట్టి దీంట్లో అనుష్క గారితో కూడా ఒక సూపర్ డూపర్ మెలోడీ సాంగ్, దాన్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రేక్షకులు. రీ రిలీజ్లో కూడా ఇలా సినిమా అంటే అపరితమైన ప్రేమ దాంట్లో మధ్యలో చిన్న చిన్న గొడవలు ఏమేమో వచ్చాయి. ఈ హాలిడే సీజన్ మే 30కి ఎండింగ్ కాబోతుంది కాబట్టి మే 30న భైరవం మూవీతో ముగ్గురు యంగ్ హీరోస్ వాళ్ళ అదే వాళ్ళ డిస్టిని చెక్ చేసుకోవడానికి వస్తున్నారండి. ఎందుకంటే మనోజ్ గారు 9 ఇయర్స్ గ్యాప్ తర్వాత ఆయన ఈ మధ్య చాలా ఆయన లైఫ్లో చాలా పాలిటిక్స్, చాలా విచిత్రమైన సందర్భాలు అన్నీ జరిగినాయి కాబట్టి మనోజ్ గారు రీఎంట్రీ భైరవం అండ్ బెల్లంకొండ శ్రీనివాస్ గారికి ఛత్రపతి తర్వాత, అంటే హిందీ ఛత్రపతి తర్వాత ఇంతవరకు ఆయనకు స్ట్రైట్ తెలుగు సినిమా ఇదే. దాని తర్వాత నారా రోహిత్ మంచి సినిమాలు చేస్తారు, మంచి సబ్జెక్ట్ ఎంచుకుంటారు అని ఒక పేరుంది కానీ సరైన హిట్ పాపం ఆయనకి ఇంతవరకు రాలేదు. నారా రోహిత్ గారు కూడా చాలా రోజుల తర్వాత ఈ ముగ్గురు యంగ్ హీరోస్కి ఒక భైరవం అనేది కంపల్సరీ బూస్ట్ ఇస్తుందని నా అభిప్రాయం. విజయ్ డైరెక్టర్ ఈ మధ్య ఆయన మీద కూడా చాలా ట్రోల్స్ నడిచినాయి. దానికి కన్సులేషన్ మనోజ్ గారు కూడా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఇవ్వడం జరిగింది. అందరికీ మెగా ఫ్యాన్స్ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దీంట్లో డైరెక్టర్ది తప్పు ఉంటే క్షమించండి. ఆయన ఎప్పుడో అది హ్యాక్ అయిందంటారు, ఏమంటున్నారు, నా ఫేస్ చూసి క్షమించండి. ఈ సినిమా అనేది బైకాట్ చేయకండి. సినిమా అనేది ఒకరి కష్టం కాదు, ఎంతోమంది కష్టపడితేనే ఒక సినిమా అనేది వస్తుంది కాబట్టి మనోజ్ గారు బహిరంగంగా అందరికీ క్షమాపణం చెప్పడం జరిగింది. మీకు తెలుసు, నాంది సినిమాతో అల్లరి నరేష్ గారి సినిమా కెరీర్నే టర్నింగ్ చేసిన విజయ్ ఈ సినిమాతో భైరవంతో బెల్లంకొండ శ్రీనివాస్ గారిని కానీ, నారా రోహిత్ గారిని కానీ, మంచు మనోజ్ గారిని, వీళ్ళు ముగ్గురిని ఒక సెటిల్ అండ్ పర్ఫార్మెన్స్. ఎందుకంటే యాక్షన్ movies ని తెలుగు సినిమా లవర్స్ ఎప్పుడు ఇష్టపడుతుంటారు. భైరవం movie అంతా యాక్షన్తో సాగుతుంది. ఒక గుడి చుట్టూ అల్లుకున్న కథ కాబట్టి తెలుగు వాళ్ళకి కూడా సెంటిమెంట్ పరంగా చాలా వర్కౌట్ అయ్యే సినిమా. మాస్ ఎలిమెంట్స్ ఉన్న సినిమా ఈ మధ్య చాలా కాలం రాలేదు కాబట్టి ఒక ప్యూర్ ఫ్యామిలీ సబ్జెక్ట్తో అండ్ ఒక బ్రదర్ బ్రాండ్ సబ్జెక్ట్తో అండ్ నమ్మకం అనే ఒక సబ్జెక్ట్తో అండ్ జయసుధ గారు కూడా చాలా రోజుల తర్వాత, ఎందుకంటే తెలుగు ప్రేక్షకులకు ఒక అమ్మగా జయసుధ గారు కూడా దీంట్లో చాలా రోజుల తర్వాత రావడం జరిగింది కాబట్టి ఈ భైరవం ఈ హాలిడే సీజన్ అండ్ ఈ సమ్మర్ సీజన్ ముగించబోతుంది. భైరవం సినిమాతో హిట్ కొట్టి <coughs> నెక్స్ట్ రాబోయే ధక్స్ మన కమల్ హాసన్ గారు సింబు movie, మన మణిరత్నం గారి కాంబోలో రాబోతున్న movie తో మళ్ళీ తెలుగు ఇండస్ట్రీ కలగల్లాడుతుంది. దాని తర్వాత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహరి వీరమల్లు, కుబేరా ఇలాంటి చాలా సినిమాలు మన మే జూన్లో ఉన్నాయి కాబట్టి భైరవం దానికి నాంది పలకాలని కోరుకుంటూ, నాంది డైరెక్టర్ తీసిన భైరవం ఆయనకు మరో నాంది అవుతుందా లేదా wait and see. All the best to Bhairavam team.